హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ. ఈరోజు కొద్ది పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకుందామని మేడెక్కాను. అయితే ఎక్కువగా పండిపోతున్నాయి, నేను ఈ మధ్య చూడక కోసేసానండి కొద్దిగా. అయితే అవసరాన్ని మట్టుకే కోస్తున్నాను, మరి ఎక్కువ కొయ్యట్లేదు. అయితే మొక్కలు మాత్రం ఎక్కువ వేసేయండి, చిన్న చిన్న మొక్కలే బాగానే వస్తున్నాయి. నాకు పచ్చిమిర్చి అయితే బయట కొనట్లేదు, ఇంట్లోకి సరిపోతున్నాయండి. అలాగా ఒక వారానికి ఒకసారి అలా కోసుకుంటున్నాను. చిన్న చిన్ని మొక్కలే అయినా అండి, కొద్దిగా హెల్తీగా లేకపోయినా సరే పచ్చిమిర్చి అయితే మాత్రం పర్వాలేదు, బాగానే వస్తుంది నాకు. ఆకు ముడత అయితే లేదు, కానీ ఆకు కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. పర్వాలేదండి, ఈ మాత్రం మన ఇంట్లోకి సరిపడా వస్తే చాలు కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank.